Welcome to Telugu Classes by Poornima. ఈరోజు వీడియోలో తెలంగాణ స్టేట్ సిలబస్ 10వ తరగతి తెలుగులో public పరీక్షల్లో వచ్చే ముఖ్యమైన కరపత్రాలు, లేఖలు ఎలా రాయాలో తెలుసుకుందాం. మాతృభాష గొప్పతనాన్ని తెలియజేస్తూ కరపత్రం రాయండి. మాతృభాష గొప్పతనాన్ని తెలిపే కరపత్రము. ప్రియమైన మాతృభాష ప్రేమికులారా, ఇద్దరు ఇంగ్లీషు వ్యక్తులు కలిస్తే ఇంగ్లీష్లోనే మాట్లాడతారు. ఇద్దరు హిందీ మాతృభాషగా కలవారు అమెరికాలో కలిసినా సరే వారి సంభాషణ హిందీలోనే జరుగుతుంది. అలాగే తమిళులు తమిళంలోనే మాట్లాడడానికే మొగ్గు చూపిస్తారు. మరి మన తెలుగువారి దౌర్భాగ్యం ఏమిటో కానీ ఇద్దరు తెలుగు వాళ్ళు కలిస్తే తెలుగే రాదన్నట్లు ఇంగ్లీష్లోనో మరేదో భాషలోనో మాట్లాడడానికి ఇష్టపడతారు. మాతృభాషలో సాగే విద్యాభ్యాసం మెట్ల మీద నుండి ఇంటిపైకి చేరినట్లుంటుంది. అదే పరాయి భాషలో సాగడం మెట్లు లేకుండా ఇంటి పైభాగానికి చేరడంలా ఉంటుందని, మాతృభాషలో విద్యాభ్యాసం కళ్ళ వంటిదని, పరాయి భాషలో అయితే కళ్ళజోడు వంటిదని ఎందరో పెద్దలు చెప్పారన్న సంగతి మరువద్దు. మాతృభాష తల్లి పాల వంటిది. ఇతర భాషలు నేర్చుకోండి, కానీ మాతృభాషను మరువద్దు. తల్లికి తిండి పెట్టనివాడు పిన్నికి గాజులు వేయిస్తానన్నట్లు ఉండవద్దు. ఎంత ఎత్తు ఎదిగినా మన మూలాలను మరవద్దు. మాతృభాషను మృతభాషగా చేయకండి. భాష జీవిస్తేనే మనం జీవిస్తున్నట్లు అన్న మాట మరువకండి. ఇలాగే మరి ఒక కరపత్రం అవయవదానం గురించి తెలుపుతూ కరపత్రం రాయండి అనేదానికి, సోదర సోదరీమణులారా, పరోపకారార్థమిదం శరీరం అని ఆర్యోక్తి కాబట్టి ఇతరులకు ఉపకారం చేయుట కొరకే భగవంతుడు శరీరం ఇచ్చాడని గ్రహించాలి. ఎంతోమంది మానవులు అనేక రకాలైన ప్రమాదాల్లో అవయవాలు పోగొట్టుకుంటుంటారు. అలా పోగొట్టుకుంటే శరీరంలో ఏ అవయవం లేకపోయినా జీవించటం కష్టం. కళ్ళు, మూత్రపిండాలు, కాలేయం వంటి వాటిని దానమిచ్చి మన చుట్టూ ఆయా అవయవాల లోపంతో బాధపడేవారిని ఆదుకోవడమే మానవ జన్మకు సార్థకత.
నేడు వైద్య రంగంలో మనిషి యొక్క ఒక అవయవం పాడైతే దాన్ని తొలగించి ఇతరులు దానం చేసిన అవయవాలను అక్కడ అతికించి వారికి ప్రాణదానం చేస్తున్నారు. ఇప్పుడు నేత్రదానం, కిడ్నీల దానం, కాలేయము వగైరా అవయవాలు దానం చేస్తున్నారు. ప్రమాదాలలో బ్రెయిన్ డెడ్ అయిన వారి అవయవాలను సేకరించి వాటిని అవసరం ఉన్నవారికి అతుకుతున్నారు. మనిషికి ఒక మూత్రపిండం ఉంటే చాలు కాబట్టి ప్రతి వ్యక్తి ఒక మూత్రపిండాన్ని దానం చేసి అది అవసరమైన వారి ప్రాణాలు కాపాడాలి. మనం నేత్రదానం చేస్తే ఆ మనిషి మరణించిన అతని కళ్ళు శాశ్వతంగా నిలుస్తాయి. కాబట్టి అలాగే కాళ్ళు, చేతులు మొదలైన అవయవాలు కూడా మరణానంతరం దానం చేయాలి. ఈ విధంగా మానవులందరూ తమ తమ అవయవాల్ని దానం చేస్తే కొంతమంది జీవితాల్లో వెలుగుల్ని నింపవచ్చు. ఇటువంటి వారు రాబోయే తరాల వారికి స్ఫూర్తి ప్రదాతలవుతారు. ఇట్లు రాష్ట్ర యువజన సమితి సిరిసిల్ల. రాష్ట్ర యువజన సమితి సిరిసిల్ల. మరొక కరపత్రం అనేక వ్యాధులకు కారణమవుతున్న దోమల్ని నివారించడానికి తెలియజేస్తూ కరపత్రం తయారు చేయండి. దోమల నిర్మూలన. సోదర సోదరీమణులారా, ఈరోజు మన గ్రామంలో దోమల బాధ ఎక్కువగా ఉంది. ఈ దోమల వల్ల మానవాళికి అనేక రకాలైన వ్యాధులు వస్తున్నాయి. కలరా, మలేరియా, టైఫాయిడ్ వ్యాధిని వ్యాప్తి చేసే దోమలెన్నో పుట్టుకు వస్తున్నాయి. అంతేకాకుండా బోధకాలు వ్యాధిని కూడా వ్యాప్తిని చేసే దోమలు అనేక విధాలుగా వ్యాప్తి చెందుతున్నాయి. ప్రజలందరూ జాగ్రత్తలు పాటించినట్లయితే రోగాల పాలు కాకుండా ఉంటారు. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కదా పెద్దలు. కనుక ప్రతి ఒక్కరూ తగు జాగ్రత్తలు తీసుకోవాలి. త్రాగునీటిని కాచి చల్లార్చి చల్లారబెట్టి త్రాగాలి. మురికి కాలువలను ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచాలి. పినాయిల్ను ఉపయోగించాలి. దోమలు నివసించే ప్రదేశాల్లో DDT మందుల్ని వారానికి 2 సార్లు ఉపయోగించాలి. చెత్త కుండీల్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేసి అందులో చెత్తనుంచాలి. దానిని వారానికి 2 సార్లు తగలబెట్టాలి. రోడ్ల వెంట చెట్లను విరివిగా నాటాలి. బహిరంగ ప్రదేశాల్లో మలమూత్ర విసర్జన చేయకుండా తగు చర్యలు తీసుకోవాలి. పారిశుద్ధ్యం గురించి ప్రజల్లో అవగాహన కల్పించాలి.
పరిసరాల పరిశుభ్రతతోనే మనందరి అభివృద్ధి ఉందని గ్రహించాలి. దీనికై అందరూ ఉద్యమించాలి. ఇట్లు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, సిద్దిపేట. మరొక కరపత్రం పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు అంటూ పర్యావరణ పరిరక్షణకు చెట్ల ఆవశ్యకతను వివరిస్తూ ఒక కరపత్రం రూపొందించండి. చెట్లు లేనిదే బ్రతుకే లేదు. సోదర సోదరీమణులారా, వృక్షో రక్షతి రక్షితః అని ఆర్యోక్తి. అనగా చెట్లను మనం రక్షిస్తే అవి మనల్ని రక్షిస్తాయి అని అర్థం. భూగోళంలో 3 వంతుల నీరు, ఒక వంతు నేల మాత్రం కలిగి ఉంది. ఆ నేలలో సగభాగం అరణ్యాలు, కొండలు ఉన్నాయి. భూమి వేడెక్కకుండా ఉండాలంటే అరణ్యాలు ముఖ్య పాత్ర వహిస్తున్నాయి. అంతేకాకుండా వర్షపాతాన్ని కూడా అధికంగా పెంచుతాయి. మానవాళి తమ తమ శరీరంలో దిగువ భాగం నుండి వదిలెడి దుర్గంధ వాయువుల్ని చెట్లు పీల్చుకుంటాయి. ఆ తర్వాత మానవాళి జీవించడానికి అవసరమైన ప్రాణవాయువునిస్తున్నాయి. సూర్యుని వద్ద నుండి వెలువడే అతి నీలలోహిత కిరణాలు భూమి చుట్టూ ఉన్న భూకక్ష్యను తాకి మార్పు చెంది ఆ తర్వాత చెట్లను తాకుతాయి. ఆ తర్వాత భూమిపైకి వస్తాయి. ఈ చెట్లు భూమి వేడెక్కకుండా రక్షిస్తాయి. భూమిని రక్షించడంలో ముఖ్య పాత్ర వహిస్తున్న చెట్లను స్వార్థంతో అకారణంగా నరికివేస్తున్నాడు. ధనదాహంతో అడవుల్ని నశింపచేసి ఇళ్ల నిర్మాణమంటూ ద్రోహం చేస్తున్నాడు. మానవాళిని రక్షించే చెట్లను నరకుట మానాలి. ప్రభుత్వాలు శాసనాలు చేసి చెట్లను రక్షించాలి. ప్రతి మానవుడు చెట్లను నాటి వాటి ఆవశ్యకతను గుర్తించాలి. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లను నినాదంతో రాబోయే భావితరాల వారికి ఇబ్బంది కలగకుండా చెట్లను నాటి వాటి పెరుగుదలకు దోహదపడాలి. అప్పుడే లోక కళ్యాణం సిద్ధిస్తుంది. అనారోగ్యాల బారి నుండి మానవుడు రక్షించబడతాడు. ఇట్లు పర్యావరణ పరిరక్షణ సమితి, భద్రాచలం. మరొక ముఖ్యమైన కరపత్రం నైతిక విలువలు మనిషిని మహనీయునిగా మారుస్తాయి అంటూ ఒక కరపత్రాన్ని రూపొందించండి. ప్రియమైన మిత్రుడా, ఎదుటివారిలో తప్పులు వెతకడం కన్నా వారి నుండి మంచిని స్వీకరించు.
ఈ గుణం నీకు వారిలోని మంచిని తెలుసుకోవడానికి, నీలోని మంచితనం లోకానికి తెలియజేయడానికి తోడ్పడుతుంది. నీతిని పాటించే విలువలు నైతిక విలువలు. ఇవి సమాజాన్ని సన్మార్గంలో నడిపించడానికి తోడ్పడతాయి. ఈ విలువలు పాటించిన మహర్షులు, ప్రజానాయకులు, దేశభక్తులు, దాతలు తరతరాలకు మార్గదర్శకులవుతారు. నైతిక విలువలతో సత్యం, ధర్మం, న్యాయం, మానవీయతలు ప్రకాశిస్తుంటాయి. ఒక అగ్గిపుల్ల తాను మండిపోతూ ఇంకొక దానిని మండిస్తుంది. అట్లాగే నైతిక విలువలు లేని వ్యక్తి తాను నాశనమవుతూ సమాజానికి చెడునే చేస్తాడు. దుర్యోధనుడు ఎప్పుడు పాండవులకు హాని చేద్దామా అని వారి లోపాలు వెతుకులాటలోనే జీవితాన్ని గడిపాడు. ఇక ధర్మరాజు అన్ని వేళలా ధర్మం తప్పని ధర్మమూర్తిగా, తోటివారి పట్ల ప్రేమమూర్తిగా కనిపిస్తాడు. ఎదుటివారి అవగుణాలు గణింపక సుగుణాలను స్వీకరించి తనను తాను తీర్చిదిద్దుకోవడానికే ప్రయత్నించాడు. మన చరిత్రను పరిశీలిస్తే గురుకులాలలో, దేవాలయాలలో నైతిక విలువలు ప్రబోధించే, పెంపొందించే కార్యక్రమాలు విరివిగా జరిగాయి. సాహిత్యం, కళలు ద్వారా సమాజంలో మార్పును తేవడానికి ఎందరో మహనీయులు తమ జీవితాలను ధారపోశారు. ఇట్లు తెలంగాణ వైతాళిక సంఘం. మరొక ముఖ్యమైన కరపత్రం ఆడపిల్లల పట్ల, స్త్రీల పట్ల మనం ఎలా ప్రవర్తించాలో తెలిపే కరపత్రం తయారు చేయండి. ప్రియమైన సోదరులారా, భారతీయ సంస్కృతి స్త్రీలకు గొప్ప స్థానాన్నిచ్చింది. ప్రతి స్త్రీలోనూ తల్లిని చూడమని చెబుతుంది మన సంస్కృతి. మన ప్రాచీన సాహిత్యం లోతులు చూస్తే మాతృదేవోభవ, జననీ జన్మభూమిశ్చ, స్వర్గాదపి గరీయసి అని తల్లి వైభవాన్ని తెలుపుతాయి. త్రిమూర్తులను తన పాతివ్రత్యంతో చంటిబిడ్డలుగా చేసి వారికి జోలపాడిన మహనీయురాలు అనసూయ. యమధర్మరాజు పాశాన్ని ఎదిరించి తన భర్త ప్రాణాన్ని రక్షించుకున్న పవిత్రురాలు సావిత్రి. భగభగమండే అగ్నిగుండంలో కూడా పూలరాశిలో తిరిగినట్లు తిరిగి బయటికి వచ్చిన పతివ్రత సీత. భర్త కోసం సూర్య భగవానుని ఉదయించకుండా నిలిపిన పుణ్యస్త్రీ సుమతి. ఇలా ఎందరో భారతీయ స్త్రీలు తమ పాతివ్రత్యంతో ఈ నేలను పునీతం చేశారు. అటువంటి మాతృమూర్తుల పట్ల, అటువంటి మాతృమూర్తుల పట్ల మనం ప్రవర్తించాల్సింది ఇట్లాగేనా? కాదు కదా. ఎత్ర నార్యంతు పూజ్యంతే రమయంతే తత్ర దేవతాః అని మనుస్మృతిలో చెప్పబడింది. ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారని దీని అర్థం. ఒక్కసారి మనం గతంలోకి వెళ్తే రామాయణంలో పరస్త్రీ వ్యామోహంతో రావణుడు తన వంశానికే చేటు తెచ్చుకున్నాడు. భారతంలో దుర్యోధనుడు తల్లితో సమానమైన ద్రౌపదిని వివస్త్రను చేయడానికి పూనుకొని చరిత్రహీనుడయ్యాడు. మనం పసితనంలో తడబడిన అడుగులు వేశాము. మనలో కొందరు పెరిగి పెద్దయి కూడా తప్పటడుగులు ఇంకా వేస్తూనే ఉన్నారు. పుట్టిన బిడ్డకు తల్లి సాయం కావాలి. పెరిగిన తర్వాత అక్క చెల్లి తనతో ఆడడానికి ఆడించడానికి కావాలి. తర్వాత తన వంశం వృద్ధి చెందడానికి భార్య కావాలి. తన బిడ్డలకు తల్లి కావాలి. ఇలా ప్రతి మగవాడి జీవితంలో స్త్రీ లేకపోతే ఆ మగవాడి జీవితం వెలుతురు లేని చీకటే అవుతుంది. స్త్రీ సృష్టికి జీవగర్ర. అటు స్త్రీల పట్ల, పసి బాలికల పట్ల అమానుషంగా ప్రవర్తించటం సరికాదు. ఇట్లు తెలంగాణ స్త్రీ జాగృతి సంఘం. రేపటి వీడియోలో మరికొన్ని లేఖలు తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.